చిన్న పొరపాటే కదా అని నిర్లక్ష్యం చేయకూడదు. పెద్ద ఓడను కూడా ముంచేయడానికి చిన్న రంధ్రం సరిపోతుంది కదా. ఎదుటివారి ఆలోచనలను గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి, దానిని అభినందించే మనసు ఉండాలి. ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడం ఔదార్యం, తీసుకోగలిగిన దానికంటే తక్కువ తీసుకోవడం గౌరవం. అవసరం లేని వారి దగ్గర, అర్హత లేని వారి దగ్గర మన శక్తి సామర్థ్యాలు నిరూపించుకోవాలి అనుకోవడం మన తెలివి తక్కువతనమే అవుతుంది. చేయగలిగిన వాడు చేసి చూపిస్తాడు, చేయలేని వాడు మాత్రం ఏవేవో కబుర్లు చెబుతాడంతే. నిరాశావాది ప్రతి అవకాశంలోనూ సమస్యను చూస్తాడు. ఆశావాది ప్రతి సమస్యలో ఓ అవకాశాన్ని వెతుక్కుంటాడు. గతాన్ని ఎప్పటికీ ఎన్నటికీ మార్చలేము. భవిష్యత్తును రాసుకునే శక్తి నీ చేతుల్లో ఉందన్న సంగతి మర్చిపోకు. ఓటమి ఎరుగని వ్యక్తి కన్నా విలువలతో జీవించే వ్యక్తి గొప్పవాడు. విలువలేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను వదులుకోవడమే అవుతుంది. రోజు నువ్వు నీ జీవితంలో చేసే చిన్న చిన్న మార్పులే రేపటి రోజున పెద్ద మార్పునకు దారులు. తోడుగా ఎవరో వస్తారని ఎదురు చూస్తే జీవితంలో ఎన్నోసార్లు ఆగిపోక తప్పదు. మనల్ని అర్థం చేసుకునే వారికి మన రూపంతో అవసరం లేదు. మనల్ని బాధ పెట్టేవారికి మన మనసుతో పనుండదు. నీ శత్రువు కన్నా నీ నిర్లక్ష్యమే నీకు ఎక్కువ కీడు చేస్తుంది. సమర్థుడికి ఎదురు లేదు, అసమర్థుడికి ఎదుగులేదు. మీ సంతోషాన్ని ఎవరికోసమో ఎందుకోసమో పణంగా పెట్టొద్దు. మీ సంతోషం మీదే. ఆ సంతోషాన్ని జీవితంలో హాయిగా అనుభవించండి. కష్టాల్ని చూసి కృంగిపోకు. గడిచే కాలం గొంగలి పురుగులాంటిది. అది నిరంతరం రూపం మార్చుకుంటూనే ఉంటుంది. ఓటమిని చూసి వంగిపోకు. మరో ప్రయత్నం గెలుపు కన్నా గొప్పది. పాజిటివ్గా ఉంటే శబ్దం సంగీతమవుతుంది, కదలిక నాట్యమవుతుంది, చిరునవ్వు హాస్యమవుతుంది, జీవితం సంతోషమయమవుతుంది. చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళల్లో ఉన్నా వాటి వాసన అలాగే ఉంటుంది. అదేవిధంగా మనిషి శరీరాన్ని ఎంత కడిగినా మనసులోని మురికిని కడగకపోతే వ్యర్థమే. మనిషిలోని అహం తగ్గిన రోజున ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజున ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆనందంగా ఇతరులతో కలిసి జీవించడమే మంచి జీవితం.